హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను ఈ చిక్కుడుగాయ కర్రీ చేస్తున్నాను. కనబడుతుందా? ఇది మంచిగా చుంచుకొని ఇలా పురుగులు అవన్నీ తీసేసి ఇలా ముక్కలుగా చుంచేసి నార తీసి కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది నీళ్లు లేకుండా కుక్కర్లోనే ఉడికిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు చపాతీలోకి చేద్దామనేసి చేస్తున్నాను. దీంట్లో ఒక టేబుల్ స్పూను నూనె వేసుకోండి. తర్వాత నేను ఇందులో ఒకటి వేస్తున్నానండి. ఈ మధ్య మేము కూరలల్లో మనము వెనకటికి అమ్మమ్మ వాళ్ళ కాలంలో ఎలా చేసేవాళ్ళంటే నూనెలు తక్కువ వాడి ఆముదం ఎక్కువ వాడేవాళ్ళు. కంపల్సరీగా ఆముదం కొంచెం వేసేవాళ్ళు అనమాట కూరలల్లో. అయితే చాలా మంచిది ఆరోగ్యానికి అని మా అమ్మమ్మ చెప్పింది. సరే అనేసి చూద్దాం ఎలా ఉంటుందో అనేసి మేము కూడా ఒక బాటిల్ తెచ్చుకున్నామండి. వంట ఆముదం ఇది, చాలా బాగున్నది. నేను ఆల్రెడీ రెండు మూడు రోజుల నుంచి చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది కూరలకి. ఇది నూనె ఒక టేబుల్ టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత ఇది కూడా ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను ఆముదము. రుచి బాగున్నాయండి, అసలు ఆముదం వేసినట్టుగా ఏమీ లేదు. పిల్లలకి పెద్దోళ్ళకి చాలా మంచిది. మనకి బాడీ చాలా తేలికగా ఉంటుంది. మళ్ళీ తర్వాత పిల్లలకి ఎవరికైనా మోషన్స్ ప్రాబ్లం ఉన్నా ఇలా కూరలలో వేసుకొని తింటే రెగ్యులర్గా అవుతుంది, ఈజీగా అయిపోతుంది అనమాట. ఇది స్పెషల్గా ఏమైనా స్మెల్ వస్తుందా, అది మనం తినలేని టేస్ట్ ఉంటుందా అనేది ఏమీ లేదండి. చాలా టేస్టీగా ఉంది, మాకైతే బాగా నచ్చింది. అందుకని కూరలలో నేను వేసుకుంటూ వండుతున్నాను. ఇది వేడెక్కినప్పుడే కొంచెం స్మెల్ వస్తుంది అంతే. కూర మటుకు ఎలాంటి స్మెల్ ఉండదు. అది ఉడికేటప్పుడు కూడా ఉండదండి. ఖాళీ అది వేడెక్కేటప్పుడే, నూనెలో అది వేడెక్కుద్ది కదా, అప్పుడే మనకి కొంచెం స్మెల్ లాగా అనిపిస్తుంది, ఆముదం లాగా. తర్వాత అయితే అస్సలు ఉండదు. ఇది చూడండి వేడెక్కింది, మనకు ఇందులో కలిసిపోయింది. రెండు నూనె ఆముదం రెండు కలిసిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి నేను ఉల్లిపాయ తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇవి కొంచెం వేగాలండి. మీరు ఒకసారి చేసుకొని చూడండి. ఒకవేళ మీకు ఆముదం ఇష్టం లేదు అంటే మామూలుగానే నూనె వేసుకొని చేసుకోండి. కానీ పిల్లలకి ఇంతకుముందు తల్లులు చాలా కేర్ తీసుకునేవాళ్ళు, అంటే ప్రతిదీ బాగా దగ్గరుండి చూసుకునేవాళ్ళు. పిల్లలు మార్నింగ్ ఎలా వెళ్తున్నారు బయటికి, దొడ్లోకి ఎలా వెళ్తున్నారు ఏంటి అని చూసేవాళ్ళు. ఇప్పుడు అంత బిజీ లైఫ్ అయిపోయి అసలు ఎక్కువ చూడట్లేదు. అలాంటి పిల్లలకి రోజు ఇలా మనం పెట్టేస్తే మోషన్స్ కూడా ఎక్కువ అవ్వవండి. డైలీ వెళ్ళేదే నార్మల్గా వెళ్తారు అంతే, కానీ ఎక్కువ ఓ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇలా అయింది అనేది సమస్య ఉండదు. అసలు మనకు తెలియదు, కాకపోతే ఫ్రీగా ఉంటుంది అనమాట. బాడీ కూడా తేలికగా ఉంటుంది. నేను ఇంతగానో చెప్తున్నానని మీరేం విసుక్కోవద్దు, మంచి మాటలు వింటే తప్పులేదంటా నేనైతే. ఇది నూనె వేడెక్కింది, అందులో ఇవన్నీ వేసాను, ఇవి కూడా వేగుతున్నాయి. దీంట్లోకి ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ అండి. ఇవన్నీ వేసి ఒక్కసారి కలుపుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిపోవాలి. మంచి సువాసన వచ్చేటప్పుడు మనము అది చిక్కుడుకాయ తుంచింది వేసుకుందాము. ఇది అల్లం వెల్లుల్లి మంచిగా వేగాలన్నమాట. పచ్చివాసన అంత పోయి మంచి గుమగుమలాడుతుంది. అప్పటిదాకా దీన్ని వేయించుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి వేగింది, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు నేను ఈ చిక్కుడుకాయని దీంట్లో వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని దీంట్లో కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఎక్కువ ఉంది, మంచిగా ఉంటుందని కట్ చేసి పెట్టాను. ఇది కూడా వేస్తున్నాను. దీన్ని కూడా కలిపేసుకొని ఒక ఐ ఒక రెండు మూడు నిమిషాలు దీన్ని మూత పెడదామండి. స్టవ్ సిమ్లో ఉంది, స్టవ్ సిమ్లో పెట్టాను. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి తర్వాత చూద్దాము. చూద్దామండి, రెండు మూడు నిమిషాలు అయింది. ఇది వేసి ఇది నూనెలో మంచిగా మగ్గిందండి. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారాలు వేసుకుందాము. ఒకసారి కలుపుకొని దీనికి సరిపడా మీరు కారం వేసుకోండి, మీరు ఎంత తింటారో. నేనైతే ఒక టీ స్పూన్ వేస్తున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, తర్వాత కొంచెం గరం మసాలా అండి. చూడండి, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి అండి, జీలకర్ర వేయించిన పొడి. తర్వాత సరిపడినంత సాల్ట్. నేను ముందు కూడా కొంచెం వేసాను కదా, ఇప్పుడు దీన్ని సరిపోని వేసాను. ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా కలిపేసుకోండి. కలిపేసుకొని నేను ఇప్పుడు మూత పెట్టేస్తానండి, ప్రెషర్ పెట్టేస్తా. ఇది ఏఎంసీ కుక్వేర్ కదా, దీంట్లో మరీ ఎక్కువ నీళ్లు పోయాల్సిన అవసరం కూడా లేదు. చిలకరియచ్చు మామూలుగా, కొన్ని నీళ్లు చిలకరిస్తే సరిపోతుంది. చూడండి, ఒక ఒక టేబుల్ స్పూన్ నీళ్ళు వేస్తున్నాను అంతే. ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఒక్కసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక్క అది స్టీమ్ వస్తుంది కానీ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి, కుక్కర్ చల్లగైంది. నేను డిష్లో కూడా మార్చుకున్నాను. భలే టేస్టీగా అయిందండి, చాలా బాగా అయింది. ఇది చపాతీలోకైనా రైస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇందులో అసలు ఎన్ని చుక్కలు వేసాం మనం, ఒక టీ స్పూను లేకపోతే ఒక టేబుల్ స్పూన్ వేసాను వాటరు. కుక్కర్లో వేసుకుంటే భలేగా ఉడికింది. నూనెలనే ఉడికిచ్చాం మనము, అంత టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది. మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వండుకోండి, ఆముదం వేసుకొని ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా చాలా మంచిది. ఓకేనండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.